నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొందరు మంత్రులపైన సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. మరి ముఖ్యంగా విద్యుత్ శాఖ పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల ఛార్జీలు తగ్గించారు, తగ్గించిన సంగతి అందరికీ తెలియజేయాలి కదా, అది ప్రజల్లోనికి తీసుకెళ్ళలేకపోతున్నారు బలంగా అనేటటువంటి విధంగా ఆయన సీరియస్ అవుతున్నటువంటిది. దీనికి ఏంటి సంబంధించి గతంలో తీసుకున్నటువంటి వాటిని ఇప్పుడు ఎక్కువగా తీసుకున్నారు, వాటిని రీబ్యాక్ చేయండి అని పై స్థాయి నుంచి ఆదేశాలు రావటం ఇప్పుడు కరెంటు బిల్లులో తగ్గించారు అన్నటువంటి విధంగా చెప్పుకుంటున్నటువంటిది. మరి చంద్రబాబు గారు ఏమొచ్చి ప్రచారం చేయలేకపోతున్నారు అని చెప్తున్నటువంటిది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది ఈ విధంగా అనేటటువంటి విధంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ను చంద్రబాబు మందలించినట్లు తెలుస్తుంది. మరి వాస్తవానికి సమావేశం జరిగిన ప్రతిసారి మంత్రుల వ్యవహార శైలి చర్చకు వస్తుంది, కొంతమంది మంత్రులకు ఉద్వాసన అంటూ. కానీ కూటమి అధికారంలోనికి వచ్చి 16 నెలలు మాత్రమే అవుతుంది. సాధారణంగా మంత్రివర్గ విస్తరణ అనేది 2 ఏళ్లకు ఒకసారి ఉంటుంది. మరి వైసీపీలో అయితే అధికారంలో ఉండేటప్పుడు 3 ఏళ్ల తర్వాత విస్తరణ చేపట్టడం జరిగింది. కానీ చంద్రబాబు సర్కారులో 3 నెలల్లో తరువాత నుంచి వింత ప్రచారం జరిగింది, అంటే మంత్రులకు మార్పులు అనేటటువంటి విధంగా. కానీ అయితే తాజాగా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ప్రజలకు చెప్పుకోవడంలో విఫలమయ్యాము అని అసంతృప్తి చెందుతున్నటువంటి విధంగా. మరి దీనిపైన సంబంధిత మంత్రి రవికుమార్ పైన చంద్రబాబు సీరియస్ అయినట్లుగా, అయితే కేబినెట్ సమావేశం జరిగి ప్రతిసారి ఇట్లాంటి ప్రచారం జరుగుతుంది, కానీ ఇది మామూలే, కామనే. వాస్తవానికి ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, కోస్తా, రాయలసీమ జిల్లాల నుంచి నలుగురు మంత్రులు పైన వేటు ఉంటుంది అన్నటువంటి ప్రచారం సాగింది గతంలో. కానీ ప్రభుత్వం మాత్రం అటువంటి చర్యలకు దిగలేదు. ఇప్పుడు ఆ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ పైన కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది ఉద్వాసన అనేటటువంటి విధంగా. రాజకీయంగా ఆయన బలమైన నేత, ఆయనపై ఎటువంటి చర్యలు తీసుకునేటటువంటి అవకాశమే లేదు అనేటటువంటి ప్రభుత్వ వర్గాలు చెబుతున్నటువంటిది. మరి ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.